ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. బాబాను భక్తులు శాశ్వత బ్రహ్మగా, పరమాత్మగా గౌరవిస్తారు. బాబాకు తన భక్తుల మీద అమితమైన ప్రేమ. ఈ విషయాన్ని మనం శ్రీ సాయి సచ్చరిత్రలోని అనేక సందర్భాల్లో చూస్తున్నాం. బాబా మహాసమాధి చెందిన తర్వాత కూడా ఇప్పటికీ ఆయన దివ్య ఆశీర్వాదాలను మనం అనుభవం చేస్తూనే ఉన్నాం. ఈరోజు బాబా నాకు చేసినటువంటి ఒక అద్భుత లీలను మీకు తెలియజేస్తాను. ఒక సమయంలో నేను ఎన్ని రోజులైనా తగ్గని జ్వరంతో బాధపడ్డాను. ఆ పరిస్థితిలో నేను రోజు బాబాను ప్రార్థించేదాన్ని. నేనే కాకుండా నా స్నేహితులు, సహ ఉద్యోగులైనటువంటి పద్మావతి గారు, మణిగారు, అజిత్ సింగ్ గారు కూడా నా జ్వరం తగ్గేందుకు బాబాను ప్రార్థించేవారు. వాళ్ళు ముగ్గురు తరచూ మా ఇంటికి వచ్చేవారు, నాకు ధైర్యాన్ని ఇస్తూ ఉండేవాళ్ళు. బాబాపై నాకున్న భక్తిని, నమ్మకాన్ని గుర్తు చేసి నేను త్వరగా కోలుకుంటానని ధైర్యాన్ని నాకు ఇచ్చేవారు. వీరి ముగ్గురు నాకు చేసిన సహాయాన్ని నేను నా జీవితంలో మర్చిపోలేను. నేను సెలవులో ఉన్నందువల్ల నా ఆఫీసుకు అవసరమైన సహాయాన్ని పద్మావతి గారు చేశారు. అజిత్ సింగ్ గారు ఆయన నిత్యం చేసే బాబా ఆరాధనలో కూడా నేను త్వరగా కోలుకోవాలని ప్రార్థించేవారు. ఒక మాటలో చెప్పాలంటే వీరి ముగ్గురు కూడా బాబా భక్తులే. ఇక్కడ మణిగారి ద్వారా బాబావారి అద్భుత లీలను నేను అనుభవించాను నా ఈ జ్వరం తగ్గే విషయంలో. అసలు బాబావారి ఈ అద్భుత లీల వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు, బాబా ఇలా కూడా చేస్తారా అని. మణిగారికి బాబావారి ఆలయాలకు వెళ్ళే అలవాటు ఉంది. ఆవిడ ఒకరోజు సికింద్రాబాద్లోని పికెట్ అనే ప్రదేశంలో ఉన్న ఒక సాయిబాబా మందిరానికి వెళ్ళి నా గురించి బాబాను ప్రార్థించారు. ఇంకా అక్కడ ఉన్న పూజారికి కూడా ఆ విషయాన్ని తెలియజేస్తారు. అప్పుడు అక్కడ ఒక వ్యక్తి సరిగ్గా సాయిబాబా దుస్తుల్లో ఆవిడకి కనబడతారు. ఆయన మణిగారిని పిలిచి, ఏమమ్మా, నీ స్నేహితురాలి జ్వరం తగ్గాలని బాబాను ప్రార్థిస్తున్నావా అని అంటారు. నువ్వు చింతించకు, నీ స్నేహితురాలి జ్వరాన్ని నేను తీసేసుకున్నాను, ఇప్పుడు నీ స్నేహితురాలికి జ్వరం తగ్గిపోయింది అని అంటారు. కావాలంటే నా ఒళ్ళు పట్టుకు చూడు, నీకే తెలుస్తుంది అని అంటారు. మణిగారు ఆయన ఒంటిని పట్టుకు చూస్తే నిజంగానే ఆయన ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. ఆయనకి జ్వరం వచ్చేస్తుంది. బాబాను నమస్కరించుకొని మణిగారు ఇంటికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు నా స్నేహితురాళ్ళు పద్మావతి గారు, మణిగారు మా ఇంటికి వస్తారు. వస్తూనే, లక్ష్మి ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడిగారు. నాకు జ్వరం తగ్గిపోయింది, ఆశ్చర్యంగా ఉన్నట్టుండి నిన్న సాయంత్రం నుంచి నాకు జ్వరం రాలేదు అని చెప్పాను. అప్పుడు అసలు సంగతి బాబా వారు తన ముందే చేసిన అద్భుత లీలను మణిగారు నాకు చెప్పారు. బాబా నా జ్వరాన్ని తన మీదకు తీసేసుకున్నారని అక్కడ జరిగిన సంగతంతా నాకు తెలియజేస్తారు. బాబా చేసిన అద్భుత లీలకు నేను చలించిపోయాను. నోట మాట రాలేదు, కంటి వెంట నీరు తప్ప.
ఎన్ని రోజులుగా ఎన్ని మందులు వాడినా తగ్గిన జ్వరాన్ని నీ మీదకి తీసుకొని బాబా ఈ విధంగా కూడా తగ్గిస్తావా బాబా అని నేను మనస్ఫూర్తిగా బాబాకి దండం పెట్టుకున్నాను. మేమందరం కలిసి మా ఇంట్లోని చిన్న పూజ గదిలోకి వెళ్ళి సాయిబాబా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశాం. బాబా వారి ఈ అద్భుత లీలను నేనే కాకుండా నా స్నేహితులు కూడా ప్రత్యక్షంగా చూశారు. ఇంతకంటే పెద్ద నిదర్శనం ఇంకేముంటుంది బాబా వారి అద్భుత లీలకు? శ్రీ సాయి సచ్చరిత్రలోని ఇలాంటి సందర్భాలు చాలా చూడొచ్చు మనం. ఇలాంటి రెండు సందర్భాలను మనం సంక్షిప్తంలో గుర్తు చేసుకుందాం. ఇప్పుడు 7వ అధ్యాయంలో తెలియజేసిన విషయం ఏంటంటే, ఒకరోజు బాబా ద్వారకామాయిలోని ధునిలో కట్టెలు వేస్తూ అకస్మాత్తుగా తన చేతిని మంటల్లోకి పెడతారు. అది గమనించిన శ్యామ బాబాను వెంటనే వెనక్కి లాగి, దేవా ఇదేంటి, ఇలా ఎందుకు చేశావు, నీ చెయ్యి ఎందుకు కాల్చుకున్నావు అని అడుగుతాడు. అప్పుడు బాబా అంటారు, అయ్యో శ్యామ, ఒక పిల్లాడు తన తల్లి చేతిలో నుండి జారి కొలమిలో పడ్డాడు. నేను వెంటనే నా చేతిని మంటల్లో పెట్టి ఆ పిల్లాడిని బయటికి తీశాను అని అంటారు బాబా. నా చెయ్యి కాలినా పర్వాలేదు, కానీ ఆ బిడ్డను కాపాడాను అని అంటారు బాబా. బాబా వారి సన్నిహిత భక్తుడైనటువంటి నానాసాహెబ్ చందోర్కర్ గారు ఈ విషయం తెలిసిన వెంటనే పట్నం నుంచి ఒక వైద్యుడిని పట్టుకొచ్చి బాబాను చికిత్స చేయించుకోమంటే బాబా వద్దంటారు. అల్లాయే తన వైద్యుడు అని అంటారు బాబా. ఇలా ఈ సంఘటనలో బాబా తన భక్తుడు పడవలసిన బాధను కూడా తన్ని కాపాడి మరీ తను ఆ బాధను శారీరకంగా అనుభవించిన సంగతిని మనకు తెలియజేస్తోంది. శ్రీ సాయి సచ్చరిత్రలోని అదే అధ్యాయంలోనే ఇలాంటి ఇంకొక సంఘటన, బాబా తన సన్నిహిత భక్తుడైనటువంటి ఖాపర్డే గారికి రాబోయే కష్టాల నుండి తప్పించడానికి ఆయన్ని, ఆయన కుటుంబాన్ని కొంతకాలం షిరిడీలోనే ఉండమని చెప్తారు. వాళ్ళు షిరిడీలో ఉన్న సమయంలో వారి చిన్న కొడుకు జ్వరంతో తీవ్ర అనారోగ్యానికి గురవుతాడు. వాళ్ళ అబ్బాయికి ప్లేగు సోకిందని తెలుస్తుంది. అది తెలిసిన శ్రీమతి ఖాపర్డే గారు చాలా బాధపడతారు. అప్పుడు ఈ విషయాన్ని ఆవిడ బాబాకు చెప్పి బాబాను తన కొడుకును కాపాడమని అర్థిస్తారు. అప్పుడు బాబా ఆవిడతో అంటారు, చింతపడకు తల్లి, మీ అబ్బాయి బాధలన్నింటినీ నేను తీసేసుకున్నాను, నేను భరిస్తున్నాను అని చెప్పి తన కఫనీని పైకి లేపి తన శరీరం పైనున్న 4 పెద్ద ఎర్రటి ప్లేగు గడ్డలను చూపిస్తారు. ఖాపర్డే గారి అబ్బాయికి జ్వరం తగ్గుతుంది, ఆరోగ్యంగా తయారవుతాడు. ఈ సంఘటనలు బాబా వారికి తన భక్తుల పట్ల ఉన్న అపరిమితమైన కరుణని, ప్రేమను తెలియజేస్తున్నాయి. బాబా తన భక్తులు పడుతున్న శారీరక బాధలను కూడా బాబా ఉన్నప్పుడే కాకుండా మహాసమాధి చెందిన తర్వాత కూడా ఇప్పటికీ తను వాళ్ళ శారీరక బాధలను కూడా భరించి మరీ తన భక్తులను కాపాడుతున్నారని తెలుస్తుంది. ఈ అనుభవాన్ని బట్టి నేనేం చెప్పగలనంటే, మనం బాబాను పూర్తి నమ్మకంతో భక్తితో ప్రార్థిస్తే మనకొచ్చే రకరకాల రోగాల నుండి కూడా ఇలా కూడా అంటే వాళ్ళ జబ్బుల్ని తను భరించైనా తన భక్తుల్ని కాపాడతారని తెలుస్తుంది. బాబాను అచంచలమైన భక్తి విశ్వాసంతో పూజిద్దాం. ఆయన ఆశీర్వాదాన్ని ఎల్లవేళలా పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.